Sambar చేస్తున్నాం. సాంబార్లో ఏమేమి వేస్తున్నాం అంటే వంకాయలు, క్యారెట్, ముల్లంగి వేసి బేళ్ళ సాంబార్ చేస్తున్నాం చూడండి. కొంచెం నూనె వేసుకుందాం. తిరగవాతకు ఆవాలు, జీలకర్ర, మెంతిపప్పు, శనగబ్యాళ్ళు వేసేద్దాం. సాంబారుకు కొంచెం ఇంగువ వేసేద్దాం. ఎర్రగడ్డలు వేసేద్దాం. కొంచెం కరివేపాకు వేసేద్దాం. తరిగిన టమాటా వేసేద్దాం. కొంచెం ఉప్పు వేసేద్దాం. కొంచెం పసుపు వేసేద్దాం. అల్లము తెల్లగడ్డలు పేస్ట్ కొంచెం వేసేద్దాం. పసుపు, ఉప్పు, నీళ్ళలో వేసి వంకాయలు, క్యారెట్, ముల్లంగి తరిగి పెట్టుకుని ఒక అర్ధ గంట సేపు నానబెట్టుకున్నట్టు సాంబార్కి వేసేద్దాం. కొత్తిమీర వేసేద్దాం. ఇప్పుడు కొంచెం వేసిన మళ్ళీ లాస్ట్లో ఫైనల్ కొంచెం వేస్తాం. వాసన పోయేట్టుగా బాగా దోరగా వేయించుకోవాలి. దగ్గరకు వచ్చి కొంచెంసేపు ఇంకొక ఐదు నిమిషాలు నానబెట్టుకున్న చింతపండు పిసుక్కొని కొంచెం పోసుకుందాం. సాంబారుకు తగినంత ధనియాల పొడి, మిరప్పొడి వేసేద్దాం. సాంబార్ పొడి వేసేద్దాం. కొంచెం కలర్గా ఉండేది కాశ్మీర్ చిల్లీ పౌడర్ బాగా కలర్గా ఉండేది.
మామిడికాయ ఉప్పులు సాంబారుకు టేస్ట్ వచ్చేదానికి కొన్ని కొద్దిగా సపరేటు కందిబేళలో కుక్కర్లో నాలుగు విజిల్లు పెట్టుకుని మెత్తగా ఉడికించుకొని సాంబార్కి వేసేద్దాం. సాంబారు తగినంత కొద్దిగా నీళ్ళు వేస్తాం. అసలు అంత అయిపోయిన ఫైనల్కు కొంచెం తరిగిన టమాటా, కొంచెం ఎర్రగడ్డ వేసేద్దాం. కొంచెం కొత్తిమీర వేసేద్దాం. లాస్ట్ మూత పెట్టుకొని రెండు విజిల్లు పెట్టుకుంటే సాంబార్ అయిపోయింది. రెండు విజిల్లు వచ్చినాక సాంబార్ దించేస్తాం. రెండు విజిల్లకు సాంబారు రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో తింటే బాగుంటుంది.